అక్షరములకు తలకట్టు తొలగిస్తే వచ్చే వత్తులను ఈరోజు మనము నేర్చుకుందాం. గాకి తలకట్టు తీస్తే ఘ వత్తు వస్తుంది. ఘ ఘాకి తలకట్టు తీస్తే ఘ వత్తు వస్తుంది. చాకి తలకట్టు తీస్తే చావత్తు వస్తుంది. ఛ ఛాకి తలకట్టు తీస్తే ఛావత్తు. ఝాకి తలకట్టు తీస్తే ఝావత్తు. ఠ ఠావత్తు. ఠాకి తలకట్టు తీస్తే ఠావత్తు. డాకి తలకట్టు తీస్తే ఢవత్తు. ఢాకి తలకట్టు తీస్తే ఢవత్తు వస్తుంది. థాకి తలకట్టు తీస్తే తావత్తు. దాకి తలకట్టు తీస్తే దావత్తు. ధాకి తలకట్టు తీస్తే ధావత్తు. పాకి తలకట్టు తీస్తే పావత్తు. ఫాకి తలకట్టు తీస్తే ఫావత్తు. బ భవత్తు. భాకి తలకట్టు తీస్తే భావత్తు. షాకి తలకట్టు తీస్తే షావత్తు. షాకి తలకట్టు తీస్తే షావత్తు. సాకి తలకట్టు తీస్తే సావత్తు. హాకి తలకట్టు తీస్తే హావత్తు. లాకి తలకట్టు తీస్తే లావత్తు. Please share and subscribe.